హాయ్ ఫ్రెండ్స్, మీ ఇంట్లో అన్నం మిగిలిపోయిందా? ఏం చేసుకోవాలో అర్థం కావటం లేదా? జలుబు చేస్తుంది, నీరసంగా ఉంది అని అనుకుంటున్నారా? అయితే ఈ ఒక్క రైస్తో ఇలా చేయండి, నోరంతా రుచిగా ఉండిద్ది. ఎంత టేస్టీగా ఉండిద్ది అంటే అంత టేస్టీగా ఉండిద్ది. మీకు జలుబు చేసినా జ్వరం వచ్చినా నోటికి కమ్మగా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఆఫీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత చిరాగ్గా ఉన్నప్పుడు ఇలాంటప్పుడు ఇది ఒక్క రెసిపీ చేయండి. ఒక్క కప్ రైస్ తీసుకోండి, ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా ఎక్కువ మీరు ఇంకా తినగలుగుతానంటే ఇంకొంచెం ఎక్కువగానే చిన్నుల్లిపాయలు అయితే దాన్ని చేసుకోండి. ఒక కొన్ని పల్లీలు అయితే వేయించుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, మంచిగా ఫ్రై అవుతాయి. ఒక్కసారి ఇలా చేసుకొని తినండి. ఈ క్లైమేట్లో మనకి జలుబులు చేసి కొంచెం నీరసంగా బద్దకిచ్చినట్టు ఉంటుంది కదా, నోటి చప్పబడిపోద్ది. అలాంటప్పుడు ఈ రెసిపీ తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తినేంత ఇదిగా అయితే ఉంటుందండి. ఇది పక్కాగా రాసి పెట్టుకోండి. ఫస్ట్ కొంచెం కరివేపాకు, ఎండు మిరపకాయలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇంకా మీ దగ్గర ఉంటే ఈ మిరియాల పొడి కూడా వేసుకోండి. ఇవి సోంపు అండి. ఈ సోంపు వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వచ్చిద్ది. ఇదైతే స్కిప్ చేయకండి, వేసుకోండి. కొంచెం కారం, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. కారం వేసినప్పుడు ఏంటంటే గ్యాస్ పొయ్యి అనేది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే కారం మాడిపోతుండిద్ది. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి, కొంచెం సాల్ట్ వేసుకోండి. మొత్తం ఒక్కసారి ఇలా ఫ్రై చేసుకోండి. సోంపు సాల్ట్ కూడా వేసుకోండి. మంచిగా మొత్తం ఒక్కసారి కలుపుకోండి. ఇప్పుడు మీరు ఒక బౌల్లో కప్లో రైస్ తీసుకున్నారు కదా, ఆ రైస్ కూడా వేసుకోండి. అది కొంచెం క్లిప్ మిస్ అయిందండి, అంతే ఏం లేదు. ఇంకా మొత్తం రైస్ వేసుకొని ఈ పోపులో మొత్తం మంచిగా కలుపుకోండి. అంతేనండి, సింపుల్గా 2 మినిట్స్లో ఈ రైస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. నోటి కమ్మగా రుచిగా ఎంత స్పైసీగా ఉండిద్దంటే అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేశారంటే మళ్ళీ ఇది ఈ రెసిపీనే మీరు చేసుకొని తినే విధంగా అయితే ఉంటుంది. కంపల్సరీగా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా మొత్తం పైన కొంచెం నిమ్మకాయ అయితే పిండుకోండి. నిమ్మకాయ పిండుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వచ్చిందండి. అసలు దీంట్లో ఇంగ్రీడియంట్లో మంచి సీక్రెట్ ఏంటంటే సోంపు అండి. అది హెల్త్కి చాలా మంచిది. మనకు జలుబు చేసినా ఏది చేసినా కూడా మంచి హెల్తీ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీకు ఏ రెసిపీస్ కావాలో నాకు కామెంట్ చేయండి. కంపల్సరీగా నేనైతే ఆ రెసిపీ అయితే కంపల్సరీగా ట్రై చేశాను. నిన్న లైవ్లో ఒక మేడం అయితే గోబీ మంచూరియా చెయ్యక్క అనింది.
దాన్ని ఆ అమ్మాయి కోసం అయితే నేను కంపల్సరీగా నెక్స్ట్ వీడియోలో గోబీ మంచూరియా అయితే పక్కాగా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో మాత్రం కంపల్సరీగా చేస్తానండి. Thank you, thank you for watching. ఇంకా టేస్ట్ చేశానండి, చాలా బాగా వచ్చిందండి. మా పిల్లలు అయితే చాలా మంచిగా తింటారు దీన్ని. Thank you, bye.